అయితే సారు నేను ఇతనాల మీద పని చేస్తా కదా, ఇప్పుడు ఇంకా మనకు టైం ఉన్నదంటే చెప్తా నేను. అయితే మనము మన భూమి మనకు ఎన్నో రకాలు ఉన్నది. ఇప్పుడు ఎర్ర భూమి ఉన్నది, దుబ్బ భూమి ఉన్నది, ఉసుక భూమి ఉన్నది, నల్ల భూమి ఉన్నది, బంకరేగడి ఉన్నది, మళ్ళా గర్భ భూమి ఉన్నది, ఎర్ర మట్టి వీణ ఎర్ర రేగడి వీణ అంటారు. అండ్ల మనకు రబ్బీ కూడా రావచ్చు. కానీ ఇసొంటి భూమికి కూడా మాకు ఇతనాలు కొనబోనికి వచ్చిన వాళ్ళు వీణ నాకు అడుగుతారు అన్నమాట. ఎందుకంటే ఇసొంటి భూమి ఉన్నదమ్మా, మనం ఏమేమి పంటలు పెట్టాలి, అంట్లో ఎప్పుడు పెట్టాలి, యా టైం పెట్టాలి అని మీరు అడుగుతారు. ఇప్పుడు మన దగ్గర నల్లతోగాళ్ళు మనకు జర గట్టు వాటం ఇట్లా దిగువాటం ఉన్నది, నీరు వెళ్ళిపోతుంది అంటే అంట్లో నల్ల తోగాడు పెట్టుకున్నది, దానికి పదన అందుకుంటుంది. ఎందుకంటే అది 4 నెలల పంట, 5 నెలల పంట తొగాళ్ళు అంటే. అట్లా కొన్ని ఇతనాలు ఉన్నాయన్నమాట. ఎర్ర తొగాడు పెట్టాలి అంటే ఎర్ర ర్యాగడి ఉండాలి దాంట్లో, మెత్తగా భూమి. దానికి 3 మాటలు పూత వస్తుంది ఎర్ర తొగరికి. నల్ల తొగరికి ఒకటే పారి పూత వస్తుంది, పట్టుకుంటుంది, అది తొందరగా కాయ అవుతుంది. ఎర్ర తొగరికి 3 మాటలు పూత వస్తుంది, అది 3 మాటలు 2 మాటలు పోయినా కానీ ఒక పారికి కాయ పడుతుంది మంచిగా. జర లోతు భూమి ఉంటే మస్తు పంట వస్తుంది దానికి. తొగాళ్ళు అంటాం కందుల. అయితే ఇప్పుడు తెల్ల తొగాళ్ళు ఇప్పుడు చాలా మటుకు ఎర్ర తొగాళ్ళు వచ్చి చాలామంది ఎర్రది అవసరం మనకు, ఎర్రది తినాలి అంటారు. అప్పుడు మేము తెల్ల తొగరి పప్పు తింటుంటే ఎక్కువ, అదే ఎక్కువ ఉంటుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. అది ఒకటేసారి పూత వచ్చి ఒకటే పారి కాత కాస్తుంది అనమాట. తెల్ల తొగరి విన చాలా కాయ అవుతుంది మంచిగా. నడిపి తొగరి అంటాం దానికి, తెల్ల తొగాళ్ళు అంటాం. దొడ్డు తొగరి ఉంటుంది అంట్లో, తొగాళ్ళలో బురక తొగరి అని దొడ్డు తొగరి ఉంటుంది. ఇవి ఇసొంటి పంటలు అన్నీ ఈ రాగడి ఇట్లున్నది కదా నీత, ఈ ఎర్రభూమి ఇట్లున్నది కదా, దీనికి ఈ టైములో పంట పెట్టాలి, ఈ ఇతనం పెట్టాలి అని విన ఎక్కడికి ఎంత పడుతుంది అనేది కూడా మేము వాళ్ళకు చెప్పి ఇతనాలు ఇస్తాం సార్. అయితే మనకు ఇవన్నీ తిన్నప్పుడు మనకు దవాఖానా అనేది అవసరం లేకుండే. మేము చిన్నగా ఉన్నప్పుడు, నా వయసు ఉన్నప్పుడు మాకు జైరాబాద్కి వస్తేనే దవాఖానా. ఇప్పుడు ఊరూరికి ఎంత చిన్న ఊరు ఉన్నదంటే విన ఒక దవాఖానా. ఈ వేరే వేరే మందులు వస్తున్నాయి కదా, మందుల పంట పెట్టుడుకు అవి పంటలు అనేది అదే అయ్యి మనుషులకు ఒక రోగము. చాలామంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు ఇప్పుడు.
దానికి ఏం తినాలి మనం? అప్పుడు ఔషకారం ఎక్కువ తింటుంటిమి, గడ్నూల పొడి ఎక్కువ తింటుంటే. ఇప్పుడు ఏమవుతున్నది అంటే నూనె ఎక్కేస్తున్నారు. ఆ నూనె ಯಾವುదో ఏమో, ఈ కుసుమల నూనె తినాలి, పల్లీల నూనె. అప్పుడు మేము పల్లీలు పెడుతుంటే ఎక్కువ భూమిలో నూనె కావాలి అని పల్లీలు కుసుమలు ఆ రెండు కలిపి విన మనము నూనె వాడుకుంటే విన మనకు ఆరోగ్యం మంచిది. ఇప్పుడు ఇది 2 చెంచాలు కొనుకొచ్చింది వేస్తే ఈ నూనె ఒక్క చెంచా వేస్తేనే మనకు ఆరోగ్యం మంచిది, మన కంటి సూపు మంచిగా ఉంటుంది, మన పిల్లలకు నెత్తులకు విన వాడచ్చు. ఇప్పుడు ಯಾವುదే ఏమో నూనె తింటున్నాం అది. అట్లా ఇసొంటి పంటలు మనం పండించుకుంటే మన దగ్గర ఉన్న ఇత్తనాలు పంటలు పండిస్తే మనకు చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇప్పుడు సామ బువ్వ, కొర్ర బువ్వ ఇసొంటిది తింటే చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఏదో ఒకటి తింటున్నారు, తెల్లన్నం తింటున్నారు, ఒక్కొక్కరు దొడ్డుగా అయిపోతున్నారు చాలా. అట్లా కాకుండా మనం మన పంటలే తినాలి. ఇక అట్లా అంటే నువ్వు విన దొడ్డుగున్నావా అంటారేమో అయినా కానీ మా పుట్టుబడి మా కులంలో అందరం ఇట్లానే ఉన్నాం అట్లనమాట. అయితే ఇసొంటి పంటలు పెట్టుకొని మనం తింటే కొరబువ్వ, సామబువ్వ, ఎర్రజొన్నలు రొట్టె తింటే బీపీకి షుగర్కు మస్తు పనిచేస్తుంది. మన దగ్గర ఎర్ర సాయి జొన్నలు ఉన్నాయి, ఎర్ర పజ్జొన్నలు ఉన్నాయి, ఎర్ర తోక జొన్నలు, ఎర్ర గుండు జొన్నలు, పజ్జొన్నలు, ఇవన్నీ తింటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది అన్నమాట. ఇసొంటి ఇత్తనాలు పెట్టాలి, ఇసొంటి పంటలు పెట్టాలి, ఇసొంటి తిండి తినాలి. మన దగ్గర ఉన్న ఎడ్లు గోదలకు వినా అవి తింటే వినా ఆరోగ్యం బాగుంటుంది. దాని సల్లా దాని పెరుగు తింటే ఒక్కటికి రెండు. రైతు ముంగడికి రావాలంటే ఒక మేకనన్న మేపాలి, ఒక బర్రె. ఒక్కదాని మీదనే వ్యవసాయం మీద మనం భూమి మీదనే పెద్దగా అవుతాం అనేది కాదు. మనం అందరం ఉన్న మీద ఎక్కడెక్కడో రైతులము అని నేను చెప్తున్నా. ఒక బర్రె మేపుకున్నామంటే అది పెండ పెడుతుంది, పాలు ఇస్తుంది, దానికి ఒక దుడ్డ పుడుతుంది, ఇంకా 2 ఏళ్ళు అయితే ఇంకా ఇంకొకటి పెడుతుంది. అట్లా దాని మీద వినా మన వ్యవసాయం పెరగచ్చు. చేనులో ఎరువు వేసుకుంటాము, పాలు పెరుగు తింటాము, మనకు ఆదాయం వస్తుంది. నాకు ఒక ఆడపిల్లని ఉన్నది ఇంట్లో అనుకో, ఒక మేకను తీసుకొని మేపుకుంటే 3 నెలలకు ఈంతది. అది ఆ 2 పిల్లలు పెడితే ఒక ఇంకా 3 నెలలు మేపితే అది 10-11 వేలకు పోతుంది ఒక్కొక్క మేక పిల్ల. అట్లా విన లాభం మనకు. ఆవులు మేపుకుంటే అట్లా విన మనము ఆవు పెంటతోని దాంతోని మనం చేనులు వేసుకొని ఇప్పుడు అవన్నీ ఎండ్రి, సల్పన్, యూరియా, డిఎఫ్ ఇవన్నీ వేయకుండా మనకు ఒక ఆవు ఉంటే దాని పెండ, దాని మూత్రం పంచగవ చేసుకొనవచ్చు. మనము ఎన్నో రకాలుగా చేసుకొని మనము చేనుల విన వాడచ్చు అన్నమాట. ఇసొంటి అన్నీ మనము మన చేనులు ఇప్పుడు తెలియని ఆకుకూరలు వస్తాయి అన్నమాట. 100 రకాల ఆకుకూరలు మనము చేనులో ఇతనం పెట్టంది ఆకుకూరలు వస్తాయి.
అవి మనం ఎంతో రుచిగా, ఇప్పుడు నీకు ఒక జ్వరం వచ్చిందనుకో, ఒక ఆకుకూరతోని ఒక సగం రొట్టెనన్నా తింటావు నువ్వు. ఎంత నాకు బోకొచ్చిందంటే మీరు అట్లా రకరకాల మనం పెట్టుకున్న కూరగాయలు కాకుండా మనకు ఎన్నో పాయల కూర, దొగ్గల కూర, దొగ్గల కూరలో 4-5 రకాల దొగ్గల కూరలు ఆరోగ్యంకు మీద ఎంత మంచిగా ఉంటుంది. ఒక కోడిగుడ్డు సంబంధం ఉంటుంది మన ఉసుక దొగ్గలి కూర అంటే కోడిగుడ్డు అంత రుచి అవుతుంది అది కూర. ఇట్లా మన కంటి సూపులు మంచిగా ఉంటాయి, మన పాలిచ్చే తల్లులకు పిల్లలకు పాలు ఎక్కువ వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది. మన భూమిలో వండిన పంట ఏది కూడా మనకు వెస్ట్ పోదన్నమాట. ఎన్నో రకాల ఆకుకూరలు, దాంతో మన ఆరోగ్యం శుద్ధి చేస్తుంది, మన రక్తం శుద్ధి చేసేటివి ఉన్నాయి ఆకుకూరలలో మీద చాలా. అట్లా మీకు అందరికీ నమస్కారం.
టైం ఉందా సార్? టైం ఉంటే నాకు ఇంకా జర చెప్పాలని ఆశ ఉన్నది. ఎందుకు ఆశ అంటే డబ్బులు పేదోళ్ళం ఉంటాం, భూమి చిన్న భూమి, అందులోనే 70-60 రకాల పంటలు పెట్టుకుంటాం. ఈ పెంట ఎరువుకి ఏమవుతుందంటే పైసలు లేని కూరగాయ, పైసలు లేని కూరగాయ అయితే రోజు చేనుకి పోతే కళ్ళని పోతాం, రోజు ఒక కూరగాయ తెచ్చుకుంటాం. పైసలు ఉండయి, దానికి ఎరువు వేసింది ఉంటుంది మంచిగా, ఇక దానికి లాగోడి ఉండదు అన్నమాట ఆ కూరలకు. ఆ కూరలు తింటే మనకు పైకి బలం. పుండి కూర, నల్ల దొగ్గల కూర, తెల్ల దొగ్గల కూర, గునుగు కూర, పప్పు కూర, ఇవన్నీ రకాలు అన్నీ 50-60 రకాలు మనం పైసలు లేని రకాలు. అయితే నా చేనులు ఉంటవి, ఇంకా నలుగురు తింటారు. ఇట్లా పలానా నరసమ్మ చేనులో ఎరువేసింది ఉన్నది, ఆమె ఆకుకూరలు మస్తు అవుతాయి అని నా చేనులో తెంపనోళ్ళే లేరు. ఇక జొన్నలు అప్పుడు అయితే ఎల్లగట్ట పున్నం వచ్చానంటే సగం జొన్న పోతుంది, సగం గోధుమ పోతుంది, సగం కుసుమ పోతుంది. మనిషికి 2 ఏండ్లు, మనిషికి 2 కుసుమేండ్లు నేను లేవక తొలగ పోక తొలగనే పోతారు చేనికి. ఎందుకంటే ఎల్లగంటే పున్నం దర్వాజలకు కట్టాలి, దేవుళ్ళకి ఎక్కుతాయి, పలానా నరసమ్మ తున్నది ఆ చేను అని అట్లా గుర్తు గురించే నేను 60-70 రకాల భూమి నా చేను భూమి తోడెము. ఇంకా నా చేనికి రాని మనిషి లేడు. కూరలు వినా ఎసొంటోళ్ళు వినా నరసమ్మత నల్ల దొగ్గల కూర అమ్మత ఏరుకచ్చుకుందామండి అంటారు. ఒకళ్ళు గునుగు కూర తెచ్చుకుంటారు, పనికి పోయేటట్లు రస్త పెంట వచ్చేటోళ్ళు. ఇంకా అవసరాలు చేనికి పోరు, అవసరాల చేనులో ఇసం, అది ఇసం పోస్తారు. అది ఇట్లా కాలి చూసుకుంటామని తిందామంటే అందులో ఏం దొరకదు. నా చేనులో దోసకాయలు చూడు, గుడుమకాయలు చూడు, నా చేనులో ప్రతి వేస్తానన్నమాట. తీసుకుంటారు అన్నమాట, తీసుకొని తింటారు, కొండపోతారు. మరేమంటారు నరసమ్మ ఏమన్నా అనగలవు, 2 దోసకాయలు తెంపుకున్నాను తినుండమ్మ, తిననికి వేసిన అవి నేనేం కట్టి పెట్టడానికి వేసిన అమ్మనికి వేసిన. మనం ప్రజలు తిన్నదే మనది, మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మన భూమిది మనమేం కొనుకొచ్చేసింది కాదు. మన పెంటల ఎరువులో మన గోదలు తిన్నది పెంట వేస్తే అందులో వచ్చిన తీగలు అవి. మనమేం చేతితో మొలకలు కొనుకొచ్చినాయి కావు, ఏం లేదు. అంటే ఎంతో మంది తింటారు. సరిగా నేను ఇంకా మనారని కానీ సార్ నమస్తే మీకు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.